క్యారెక్టర్ చాలా సీరియస్నెస్ ఉంది, కానీ ఒక చోట మాత్రం బాగా నవ్వు వచ్చింది. అంటే మీకు విజయ్ దేవరకొండ లాంటి మొగుడు వస్తాడని. మీకు విజయ్ దేవరకొండ మధ్య గొడవలు సాల్వ్ అయిపోయినట్టేనా? విజయ్ ఫ్యాన్స్ ఏ విధంగా
అసలు నేను దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకోవట్లేదు. ఎలాగైతే ఇప్పుడు ఒక మెసేజ్ ఇద్దామని సినిమా ద్వారా, నేను కూడా అప్పుడు ఒక మెసేజ్ ఇద్దాం అనుకున్నాను. అలా స్టేజ్ మేనర్స్ కాదు అనే ఒక్క టాపిక్ అంతే అది.
అంతే.
Because ఎవరన్నా with great power comes great responsibility. ఒక చోట మనకి ఫోకస్ లైమ్లైట్ ఉన్నప్పుడు ఒక పద్ధతిగా ఉండాలి. ఆ పద్ధతి అనేది ఒక్కొక్కళ్ళకి ఒక్కోలా ఉంటుంది, కానీ కొన్ని మితిమీరినవి అందరికీ తెలుస్తుంది. ఇన్ఫ్యాక్ట్ నేను మిమ్మల్ని అడుగుతాను, మీకు ఎందుకు తప్పు అనిపించలేదు మీ అందరికీ ఆ టైంలో అని క్వశ్చన్ నేను ఎప్పుడు అడుగుదాం అనుకుంటా. నేను మాట్లాడాల్సి వచ్చింది, మీరు అందరు మాట్లాడలేదు కాబట్టి మీ తప్పే అది. మళ్ళీ మీరే నన్ను ఉల్టా ఉల్టా చోర్ కొత్వాల్కు డాటే.
మేము ఎప్పుడు అట్లా అనుకోలేదండి. తప్పు ఉంటే తప్పు కంపల్సరీగా.
మీరు ఎందుకు అప్పుడు అన్నారా వెంకట్ గారు? మీరు
నేను విజయ్ని కూడా అడిగాను తెలుసా మీ గురించి, ఎందుకు మీ గొడవ
పోన్లేండి, ఇప్పుడు వదిలేద్దాం ఇంకా. అంటే we just have to learn అండి.
అడిగానా లేదా మీరు అడగండి, చూడండి వీడియోస్ చూడండి, నేను అడిగానా లేదా అనేది.
We just అడిగితే ఎలాంటి సమాధానం వచ్చింది?
అంటే
ఆమెను అడగండి అలా. నేను అలా డిస్రెస్పెక్ట్ చేయలేను. It was I don't hate anybody. It was a certain situation that I thought it was not right. అంతే, అయిపోయింది. If we all learn from it, all of us. నేను నేర్చుకోవాలి. నేను ఒక రకంగా చెప్పాల్సింది ఇంకో రకంగా చెప్పాను. నేను నేర్చుకున్నాను చాలా. ఓ అన్నిటికీ గై గైమని ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాను నేను, ఇప్పుడు కాదు అప్పుడు. సో నేను నేర్చుకున్నాను అవుట్ ఆఫ్ my experience కదా శివ. <laughs> సో ఆ టాప్ అది కావాలని మా డైరెక్టర్ గారు నన్ను అడిగారు.
ఓకే,
నేను అన్నా చేసేద్దాం, నాకేం గ్రడ్జెస్ పర్సనల్గా ఏం లేవు. It's just మీరు అందరు నవ్వుకున్నారా?
ఎస్.
That's.